Hi, అందరికీ నమస్కారం. నేను మీ 7 TV, నా పేరు శ్రీనివాస్. ఈరోజు మనం హైదరాబాద్ kukatpallyలో జరిగిన, తెలంగాణ రాష్ట్రంలో జరిగిన ఈ సంఘటన గురించి మనం ఈరోజు మాట్లాడుకుందాం. సహస్ర హత్య కేసు గురించి ఈరోజు మనం మాట్లాడుకుందాం. ఓకే ఫ్రెండ్స్, సహస్ర హత్య కేసులో అసలు నిందితులు ఎవరు? సహస్ర హత్య కేసులో అసలు నిందితులు ఎవరు? ఈరోజు మన టాపిక్ ఇది. ఓకేనా? ఒక 13 ఏళ్ళ 14 ఏళ్ళ కుర్రోడు పక్కా పకడ్బందీగా ప్లాన్ ప్రిపేర్ చేసుకుని ఈ రకంగా వెళ్ళాలి, ఈ రకంగా రావాలి, ఈ రకంగా హత్య చేయాలి అని రాసుకుని ఒక స్క్రిప్ట్ మెయింటైన్ చేసుకుంటూ తన బుర్రలో క్రైమ్ అనేది బాగా మెదడుకి ఎక్కించుకుని ఈ రకంగా తయారవడానికి కారణం, ఈ రకంగా ఆలోచించడానికి కారణం, ఈ రకంగా సమాజంలో ఇటువంటి వారిని ప్రోత్సహించడం, ఇటువంటి వారు సమాజంలో రావడానికి కారణం ఎవరు అసలు? ఓకేనా ఫ్రెండ్స్? మరి ఆ కుర్రవాడు పక్క పక్కనే రెండు బిల్డింగ్లు వాళ్ళు అద్దుకుంటారు. ఒక పక్కనేమో సహస్రం, ఒక పక్కనేమో ఈ కుర్రాడు ఉంటాడు. వాళ్ళకి మధ్యలో పెట్టగోడ ఉంది, పెట్టగోడ నుంచి దూకి అటు దగ్గరికి వెళ్ళిపోవచ్చు అంట. అయితే ఈ కుర్రవాడు అంత 2 నెలల ముందే ఆ ఇంట్లో పుట్టిన అమ్మాయి సహస్ర బర్త్డే పుట్టినరోజుకు వెళ్ళి, సహస్ర పుట్టినరోజుకు వెళ్ళి అక్కడ ఇంటి మొత్తం పరిశీలన చేసుకుని ఈ ఇంట్లో ఏ విధంగా దొంగతనం చేయాలి, ఇంట్లో ఏ విధంగా దోచుకోవాలి, ఒకవేళ నేను పట్టుపడితే నా ఆనవాలు లేకుండా ఏం చేయాలి, నా ఆనవాలు దొరకకుండా ఏం చేయాలి అని పక్కడబందీగా స్క్రిప్ట్ రాసుకుని ఆ ఇంట్లోకి హత్య చేయడానికి కుర్రాడు బయలుదేరాడు. హత్య చేయడానికి, దొంగతనం చేయడానికి తర్వాత విషయం అది. అయితే ఈ సబ్జెక్ట్లో మొదటగా ఆలోచించవలసింది, ఈ కుర్రవాడు ఆ రకంగా తయారవడం కారణం ఎవరు? ఎవరు? ఒక సమాజంలో ఇటువంటి వారు తయారవడం కారణం ఎవరు అసలు? ఈ కుర్రవాడు వెళ్ళాడు. అయితే మరి పోలీసు వారు చెప్పింది వివరణ ప్రకారం బ్యాట్ కోసం వెళ్ళాడు, ఆ బ్యాట్ దొంగతనం చేయడానికి వెళ్ళాడు. ఆ బ్యాట్ దొంగిలించడానికి తీసుకుని వచ్చేటప్పుడు ఈ అమ్మాయి చూస్తుంది. ఈ అమ్మాయిని చూడగానే ఏదో ఆలోచించుకుని ఈ అమ్మాయిని చంపేశాడు అని ఆ కుర్రవాడు చెప్పాడంట. అంతకు ముందే ఈ కుర్రవాడు పోలీసు వారిని తప్పుదో పట్టించాడు.
చూడండి, చాలా ప్లాన్గా ఎవరో వచ్చారు, ఎవరో నుంచి ఆ ఇంటి నుంచి బయటకు వెళ్ళారు, నేను చూశాను అని పోలీసు వారినే తప్పుదో పట్టించాడు. అంటే బ్రెయిన్ ఎంతవరకు ఎంత షార్ప్గా పనిచేస్తుంది, ఎంత నిలకడగా, ఎటువంటి టెన్షన్ లేకుండా, ఎటువంటి భయం లేకుండా ఆడి బ్రెయిన్ ఎంత షార్ప్గా పనిచేస్తుంది, ఈ పాయింట్ ఆలోచించండి. అక్కడున్న పోలీసు వారిని జాగ్రత్తలు వచ్చినాయి, క్లోజ్ టీం వచ్చి అందరూ వచ్చారు, కానీ ఎవరికి దొరకలేదు, ఎవరికి దొరకలేదు కుర్రాడు. ఆ టీ షర్టు, ఆ రోజు వేసుకున్న బట్టలు కూడా కడిగేసి గుంజేసి వాష్ రూమ్లో వేసాడంట. కత్తి కూడా కడిగేసి లోపల దాచేసాడంట. చూడండి అంత ప్లాన్గా ఆ రక్త బట్టలు మొత్తం గుంజేసి పైప్ దగ్గర గుంజేసి మళ్ళీ వాషింగ్ మిషన్ రక్తం అయిపోతుంది ముందు పైప్ దగ్గర గుంజేసి అంతా కడిగేసుకుని ఆ బట్టలు తీసుకెళ్ళి మళ్ళీ వాషింగ్ మిషన్లో వేసాడంట. ఆ కత్తి కూడా కడిగేశాడంట. ఇవన్నీ పక్కన ఇంకో బిల్డింగ్లో ఒక సాఫ్ట్వేర్ ఉద్యోగి హోమ్ పర్ వర్క్ చేస్తుంటే, హోమ్ పర్ వర్క్ ఇంట్లో చేసుకుంటే కుర్రోడు చూశాడంట. ఆ ఇంజిన్ సాఫ్ట్వేర్ ఇంజిన్ చూశాడంట. ఆ ఎంప్లాయ్ చూసి అతను డౌట్ వచ్చింది, కానీ చిన్నపిల్లడు కాదు ఈడేం చేస్తున్నాడు అనేసి కొంచెం సందేహపడ్డాడు. కానీ వాడు వాళ్ళకు ఆ రోజు ఆయన నుంచి రావడం, అక్కడ దాక్కోవడం అన్నీ చూశాడంట. అయితే ఈ కుర్రోడు చేయడు, చిన్నపిల్లడు కదా, 13 పనికి కోసం ఈ కుర్రోడు వచ్చింది చేస్తాడని ఆ కుర్రోడు ఆలోచించుకుంటా, సాఫ్ట్వేర్ ఉద్యోగి ఆలోచించుకుని ఇంతకుముందు చెప్పలేదు. అయితే అంత 4 రోజులు బట్టి 3 రోజులు బట్టి పోలీసు క్లూస్ టీము, పోలీసులు, జాగ్రత్తలు మొత్తం తిరుగుతున్నాయి, కానీ అంతటి దొరకలేదు. ఇంట్లో వాళ్ళు, ఇంట్లో తల్లిదండ్రుల మీద అనుమానం పడ్డారు, బంధువుల మీద అనుమానం పడ్డారు, ఇంటి ఓనర్ మీద అనుమానం పడ్డారు, పక్కన ఉన్న రెంట్ కూడా అటు కుర్రోళ్ళు అందరి మీద అనుమానం పడ్డారు. లాస్ట్కి దొరకలేదు. చూడండి, వాడి బ్రెయిన్ ఎంత షార్ప్గా పనిచేస్తుంది. ఒక హంతకుడు 13 ఏళ్ల వయసులో వాడి బ్రెయిన్ ఎంత షార్ప్గా ఒక క్రైమ్, ఇటువంటి వారి మధ్య సమాజంలో వచ్చారంటే మన పరిస్థితి ఏంటి? దీనికి బాధ్యులు ఎవరు అసలు? ఓకేనా, ఆలోచించండి. మరి ఆ ఇంట్లోకి వెళ్ళి వాడు బ్యాట్ కోసం వెళ్ళాడు అంటున్నాడు, కరెక్ట్ కాదు, that is wrong point. ఎందుకంటే బ్యాట్ కోసం వెళ్ళాడు అనుకుందాం, ఓకే, బ్యాట్ దొంగతనం చేశాడు, తెచ్చేసుకున్నాడు, ఓకే. రేపు పొద్దున ఆ బ్యాట్తో వాడు బయట క్రికెట్ ఆడాలి, వాడు ఫ్రెండ్స్తో క్రికెట్ ఆడాలి, ఇంట్లో దాచుకుంటాడు వాడు, అదే బ్యాట్తో క్రికెట్ ఆడాలి, అదే బ్యాట్తో వాడు ప్రాక్టీస్ చేయాలి, చుట్టుపక్కల ఉన్న ఫ్రెండ్స్ అందరూ కూడా బ్యాట్ చూస్తారు, బ్యాట్ వాడుదురా పోయిందంట కదా అని అందరూ తెలిసిపోద్ది కదా. ఇంత క్రైమ్ చేసినోడు ఈ లాజిక్ ఆలోచించాడు వాడు, గోదాడు పిల్లాడు, చిచి వాడు గోదాడు అన్న తప్పు. ఆ హంతకుడు ఇంత క్రైమ్ చేసిన వాడు ఆ చిన్న లాజిక్ ఆలోచించడా, నేను పోలీసులో దొరికిపోతాను బ్యాట్ వల్ల, లేదు వాడికే దొరికిపోతాను అనేసి తెలియదు వాడికి, తెలుసు కదా. వాడు బ్యాట్కి వెళ్ళాడా, ఆ ఇంట్లో బ్యాట్ కోసం వెళ్ళాడు, బ్యాట్ కోసం వెళ్తే అమ్మాయి చూస్తే చంపేశాడు. That is wrong, వేరే ఏదో ఉంది. వాడు చాలా మేధస్సుతో ఆలోచించాడు. ఒకటి, ఓకేనా. ఇంతవరకు ఈ సబ్జెక్ట్ని పక్కన పెడితే ఈ కుర్రవాడు ఇలా తయారవడానికి కారణం ఎవరు? ఫస్ట్ పాయింట్ తల్లిదండ్రులు.
ఎస్, ఈరోజు సమాజంలో ఉన్న ప్రతి ఒక్క తల్లిదండ్రులు కూడా మీ పిల్లల గురించి వాళ్ళు ఏం చేస్తున్నారో ఆలోచించుకోండి. లేదంటే రేపొద్దు ఇది మన ఇంట్లో జరగవచ్చు, మీ ఇంట్లో జరగవచ్చు. ఆలోచించండి. పిల్లల్ని అతి గారాబంగా, అతి ప్రేమతో పిల్లల్ని పెంచుతున్నారు. That is wrong point. Okay, నీకు డబ్బు ఉంది, నీకు ప్రేమ ఉంది, పెంచుకున్నా, కానీ రేపు సమాజంలో ఎలా తయారవుతున్నదో నీకు తెలియదు. వాడి ఇంట్లో ఏం చేస్తున్నాడో నీకు తెలియదు, వాడు బయట ఎలా ఉన్నాడో నీకు తెలియదు. ఎందుకంటే వాడు అప్రశ్న చేయకు. నీ పనులు నీకు ఉన్నాయి, నీ ఒత్తిడి నీకు ఉంది, నీ పని నీకు ఉంది. ఆడు ఎంత పడితే అది కూడా ఇది కూడా ఇది ఎంతవరకు మీరు చూస్తున్నారు తప్పించి వాడు ఏ విధంగా సమాజంలో బతుకుతున్నాడు, ఏ విధంగా సమాజంలో వాడు ప్రవర్తిస్తున్న ఆలోచన మీకు లేదు. ఎందుకంటే వాడి ఇంట్లో రాగా మన ముందు యాక్టింగ్ చేస్తాడు, నీ ముందు నా ముందు యాక్టింగ్ చేస్తాడు, డాడీ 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 అని అతి ప్రేమ చూపిస్తాడు, మమ్మీ మమ్మీ అని అతి ప్రేమ చూపిస్తాడు. మనం అనుకుంటే మా కుర్రోడు మంచివాడే, మా కుర్రోడు బుద్ధిమంతుడు, ప్రతి ఒక్క తల్లిదండ్రులు ఇదే అనుకుంటున్నారు. 100కి 100% ఇదే అనుకుంటున్నారు. ఇక్కడ రాంగ్ స్టెప్ వేస్తున్నారు. ఓకేనా? మీరు ఒకటి గమనించిన ఏంటంటే ప్రతి తల్లిదండ్రులు మన పిల్లలు ఏం చేస్తున్నది అబ్జర్వేషన్ చేయాలి. ముఖ్యంగా ఫోన్ ఇచ్చినప్పుడు, పిల్లవాడి చేతికి మొబైల్ ఇచ్చినప్పుడు వాడు ఏం చేస్తున్నాడు, ఏమి చూస్తున్నాడు అన్నది అబ్జర్వేషన్ చేయాలి. గూగుల్లో మీకు ప్లే స్టోర్లో యాప్లు ఉన్నాయి, గూగుల్లో మీకు ఆప్షన్ ఇచ్చాడు, పిల్లల ఫోన్ మానిటైజ్ చేయడానికి కూడా ఆప్షన్ ఉంది. ఇవన్నీ తెలుసుకుని మన పిల్లల ఫోన్ మనం మానిటైజ్ చేసుకోవాలి. Number 1 point.